పేదలకు వైద్యం చేస్తూ నిరంతరం రాత్రి పగలు అందుబాటులో ఉండే మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీ వ్యవస్థ మానవాళి పుట్టినప్పటి నుంచి ఉంది. స్వతంత్రానికి ముందు కానీ, పురాణ కాలంలో కానీ, ఆయా కాలమాన పరిస్థితులను బట్టి మనుషులకి వైద్యం చేస్తున్నటువంటి వ్యవస్థ ఉంది. దాన్ని ఆ కాలంలో ఋషులు మునులు అన్నారు, ఆ తర్వాత ఆర్ఎంపీలు అన్నారు, పిఎంపీలు అన్నారు. ఈరోజు వాళ్ళందరూ కూడా సిస్టంలో ఉన్నటువంటిది. ఇది ఒక ఆంధ్రప్రదేశ్లో కాదు, భారతదేశ వ్యాప్తంగా ఉంది. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఉంది. అన్ని దేశాల్లో ఎక్కడైతే ఇప్పుడే మీ గోవింద్ రెడ్డి గారు చెప్పారు, మనుషులకు అవసరమైనటువంటి క్వాలిఫైడ్ డాక్టర్లు లేని దగ్గర మరి మిమ్మల్ని వైద్యం చెయ్యొద్దంటే మనుషులు ఏమైపోవాలి? మీరు వైద్యం చేస్తున్నారు, ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు, చాలా మంది చేసి క్వాలిఫైడ్ డాక్టర్ల దగ్గరికి పేషెంట్లను తీసుకుపోయి కాపాడుతున్నారు. మన వైద్య శాస్త్రం ఏం చెప్తుంది? ఆపద వచ్చినప్పుడు ఫస్ట్ ఎయిడ్ ఇంట్లో చేయమంటున్నారు. ఫస్ట్ ఎయిడ్ ఇప్పుడు గుండె పోటు వస్తే మీకు ఫస్ట్ ఎయిడ్ చేస్తే ఎంతమంది బతుకుతున్నారు? చాలా మంది బతుకుతున్నారు, తిరిగి హాస్పిటల్కి వస్తున్నారు. మాకై మేము ఇంట్లో చేసే కంటే మీరు ఇంకొంచెం బెటర్గా చేయగలుగుతారు. మీకంటే ఎంబీబీఎస్ డాక్టర్ బెటర్గా చేస్తున్నారు. ఎంబీబీఎస్ డాక్టర్ల కాలం కూడా పోయింది. ఇప్పుడు ప్రతి రంగంలో సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు వస్తున్నారు. మరి సూపర్ స్పెషాలిటీ డాక్టర్ ఉంటే ఎంబీబీఎస్ డాక్టర్ వైద్యం చేయకూడదా? సూపర్ స్పెషాలిటీ డాక్టరే చేయాలంటే ఎంతమందికి అందుబాటులో ఉంటారు? అలానే ఎంబీబీఎస్ డాక్టర్లు వచ్చాక ఆర్ఎంపీలు వైద్యం ఇప్పటికీ మానవాళిని బతికిస్తున్నారు. ఇక్కడ చిన్న ఇబ్బంది ఉంది. మీలో కొంతమంది మీ పరిధి దాటి వైద్యం చేస్తే ఒకటో రెండో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదాల్ని భూతద్దంలో చూపించి అందరూ నేరస్తులంటే ఎట్లా? అది సమంజసం కాదు.
ఎంబీబీఎస్ డాక్టర్ల దగ్గర వైద్యం జరిగినా కొంతమంది ప్రమాదవశాత్తు పోతున్నారు, తప్పదు. అలానే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో కూడా జరుగుతున్నాయి. అంటే మరి వాళ్ళకి లైసెన్స్ ఉంది, మీకు లైసెన్స్ లేదని అర్థం. అందువలన మానవ ప్రయత్నం చేస్తాం, మంచి ఉద్దేశంతో చేస్తాం. కనుక మీ అందరికీ నా విజ్ఞప్తి ఒకటి, మీలో మీరు సెన్సిటైజ్ కండి, మీ సంఘాలు మీ వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వండి, చెప్పండి, ఖచ్చితంగా మీ పరిధికి లోబడి వైద్యం చేయండి, మీకు కాని వైద్యం మీరు చేయొద్దు. అప్పుడు మీ వ్యవస్థకి మంచి పేరు వస్తుంది, మిమ్మల్ని ఎవరు తప్పు పట్టలేరు. అందుకని మీరందరూ కూడా మీ వైద్యం మీరు చేస్తూ సమీపంలో ఉన్నటువంటి క్వాలిఫైడ్ డాక్టర్ల దగ్గరికి పేషెంట్లను తీసుకుపోవటం ద్వారా సేవలు చేయవలసిందిగా, సమాజంలో మీ ప్రతిష్ట పెంచుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇప్పుడు గ్లాసులో నీళ్లున్నాయండి, సగం నీళ్లున్నాయి, సగం నిండా ఉందని చెప్తారా, సగం ఖాళీ ఉందని చెప్తారా? చెప్పండి. సగం ఖాళీ ఉందనే వాళ్ళు చేతులు ఎత్తండి. ఓకే, సగం నిండా ఉందనే వాళ్ళు చేతులు ఎత్తండి. మరి ఇంకా రెండింటికి ఎత్తలేదు అంటే ఏంటి, నీళ్ళే కనపడట్లేదా మీకు? నేను ఇక్కడ ఏమంటానంటే, మీలో పది శాతం లోపాలుంటే తొంభై శాతం చేసే మంచి కొట్టుకొని పోవద్దు అంటాను. మన మనసు పాజిటివ్ ఉండాలి ఎల్లవేళలా. పాజిటివ్ అంటే సగం నిండా ఉంది అనేది మన కళ్ళు చెప్పాలా, మనం గుర్తించాలి, కానీ ఖాళీగా ఉన్నదాన్ని గుర్తించొద్దు. అట్లా మీరు అన్ని మంచే ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. ఏది ఏమైనా మీ వ్యవస్థ పంతొమ్మిది వందల సారీ ఇరవై ఇరవై పద్నాలుగులో విభజన చెందిన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో క్యాంపెయిన్ చేసేటప్పుడు, అంతకుముందు కంబైన్డ్ స్టేట్లో పాదయాత్ర చేసేటప్పుడు కూడా మీరు వారి దృష్టికి తీసుకొచ్చారు. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు మీ సంఘాలతో నాకు స్నేహం ఉంది, మీ అందరితో కలిసి పనిచేస్తున్నాను. అప్పుడు మన మేనిఫెస్టోలో పద్నాలుగులో మనం పెట్టాం, పంతొమ్మిదికి కొంత ప్రయత్నం చేశాం, నాలుగు వందల అరవై తొమ్మిది జీవో ఇచ్చాం. అది ఫైనల్ అయ్యే టైంలో కొంతమంది ఆటంకపరచడం వలన సమయం చాలక కోర్టు కూడా పోయినట్టున్నారు. అందువల్ల అది జాప్యమైంది. చంద్రబాబు నాయుడు గారు మీకు ఖచ్చితంగా చేయాలనే సంకల్పంతో ఆ ప్రయత్నం ప్రారంభించారు. ఆ ఒడిదుడుకుల్ని మనం అధిగమించే లోపల ఎన్నికలు వచ్చినాయి. కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం మీ అందరికీ ఎన్నికల్లో వాళ్ళు కూడా హామీ ఇచ్చారు చేస్తామని. మీరు నమ్మారు, చాలా మంది వాళ్ళకి సహాయపడ్డారు. కానీ ఆ ప్రభుత్వంలో ఈ మాదిరిగా మీరు సభ పెట్టుకోగలిగారా? ఎప్పుడైనా సభ పెట్టనిచ్చారా? మీరు సభని కరపత్రం వేస్తేనే మీ అందరినీ ఇళ్లల్లో ఆపేవాళ్ళు, ఊరు నుంచి ఇక్కడ దాకా రానిచ్చేవాళ్ళు కాదు. మా ఓటు నాయకులు ఎవరన్నా మీకు సహాయపడదామంటే మమ్మల్ని కూడా ఇంట్లోనే ఆపేసేవాళ్ళు. అలాంటి అరాచక ప్రభుత్వం పోయింది, నిరంకుశ పాలన పోయింది. ఆ కాలం మనం తెల్లవాడి పాలన కంటే ఘోరంగా చూసాం. ఈ రోజు స్వేచ్ఛగా మనందరం గుండె మీద చేసుకొని నిద్రపోతున్నాం. ఆ కాలంలో ఫోన్లో ఏ పోస్ట్ పెట్టాలన్నా భయమే జనానికి. ఈ కాలంలో అది లేదు. మనందరం స్వేచ్ఛగా ఉన్నాం, సమావేశాలు పెట్టుకుంటున్నాం, భావ వ్యక్తీకరణ చేస్తున్నాం, మీ అభిప్రాయాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ప్రభుత్వం తరఫున సాక్షాత్తు మంత్రి గారే ఇక్కడికి వచ్చారు, క్యాబినెట్. అలాగే శాసనసభ్యులు వచ్చారు, పార్టీ ప్రతినిధులు వచ్చారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు వచ్చారు. అట్లే మీ అసోసియేషన్ అంతా వచ్చింది. మనందరం ఒక కుటుంబంలాగా మాట్లాడుకుంటున్నాం, చర్చించుకుంటున్నాం. మీ సమస్య పట్ల మొన్న ఎన్నికల ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టారు. అట్లనే లోకేష్ బాబు గారి పాదయాత్రలో మీ అందరికీ హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం మీ సమస్య పరిష్కారానికి కట్టుబడి ఉంది. మీరు దశాబ్దాలుగా చేస్తున్నటువంటి మీ పోరాటానికి ఈ కాలంలో పులిస్టాప్ పడుతుంది. మీ అందరికీ గుర్తింపు చంద్రబాబు నాయుడు గారు ఇస్తానికి సిద్ధంగా ఉన్నారనేది మీకు తెలియజేస్తున్నా. మీ అందరూ మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత నన్ను గౌరవ అధ్యక్షులుగా ఉండాలని కోరారు. కోరితే నేను ఆమోదించడం జరిగింది. మీ న్యాయ సంబంధమైన కోరికల్ని తీర్చడానికి పనిచేయాలన్న భుజం మాకు బాధ్యత పెట్టారు. రెండు సమావేశాల్లో మనం కలిసాం, అనంతపురంలో, తర్వాత శ్రీశైలంలో. ఆ తర్వాత మీ ప్రతినిధులందరినీ తీసుకుని మంత్రి గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవటం జరిగింది.
మంత్రి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ అందరూ వచ్చి ఆ సమావేశంలో మీ ప్రతినిధుల సమక్షంలో మీ సమస్యని పరిష్కరించడానికి కమిటీ వేయటం జరిగింది. త్వరలో కమిటీ నియామకం జరుగుతుంది. జరిగిన తర్వాత ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది మీ అందరి కోరిక. వీళ్ళంతా ఇప్పుడు సమాజంలో ఉన్నారు, పనిచేస్తున్నారు. మెడికల్ టర్మినాలజీ కానీ వైద్యం కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా మారుతుంది. ఎంబీబీఎస్ డాక్టర్లకు ట్రైనింగ్ ఇస్తున్నారు, సూపర్ స్పెషాలిస్టులు అందరూ కూడా ట్రైన్ అవుతున్నారు. అలానే మీరు సమాజంలో మాకు కూడా ట్రైనింగ్ ఇవ్వండి, ఇచ్చి మా సేవలు మానవాళికి ఉపయోగపడే విధంగా ప్రభుత్వాలు వాడుకోవాలని కోరుతున్నారు. మాస్ క్యాంపెయిన్ ప్రోగ్రామ్స్ వస్తున్నాయి, పల్స్ పోలియో కానీ క్యాన్సర్. మన వైద్యులు ఇప్పుడే చెప్పారు గోవిందరెడ్డి గారు, అన్ని మండలాల్లో ప్రభుత్వ వైద్యులు, క్వాలిఫైడ్ డాక్టర్లు లేరు. మారుమూల ప్రాంతాలకు వైద్య సేవలు అందాలన్నా క్యాంపెయిన్ వెళ్ళాలంటే ఆర్ఎంపీ డాక్టర్ల యొక్క పాత్ర తప్పనిసరిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మన ప్రభుత్వ కార్యక్రమాలన్నీ మీరు ప్రజల దగ్గరకు చేరవేస్తున్నారు, సేవ చేస్తున్నారు. కనుక వీళ్ళకి ఒక సిలబస్ పెట్టి ట్రైనింగ్ ఇచ్చి మీ పరిధికి లోబడి పనిచేస్తూ ప్రభుత్వ కార్యక్రమాన్ని ప్రజలకు అందజేయడానికి, ప్రజల సమస్యలని తీర్చడంలో ప్రధాన పాత్ర వహించే విధంగా వాడుకోమని వారు కోరుతున్నారు. ఆ పాత్ర తప్పకుండా ఒక పద్ధతి ప్రకారం చేపిస్తామని, దానికి నేను మీకు వెన్నంటి ఉండి చేస్తానని, అలానే ఇక్కడ ఉన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు, అసెంబ్లీ సభ్యులు, మంత్రి గారు మీ సమస్య పట్ల సానుకూలత ఉండి వారి వేదిక మీదకి వచ్చారు. రేపు క్యాబినెట్ లో కూడా మంత్రి గారు ప్రస్తావిస్తారని, రాబోయే సమావేశాలు, అసెంబ్లీ సమావేశాల లోపులో మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరినీ అప్రోచ్ కండి. మీరందరూ ఎన్నికల్లో పనిచేశారు, శాసనసభ్యులకి ప్రచారం చేశారు, పార్లమెంట్ సభ్యులకు ప్రచారం చేశారు, ప్రభుత్వ ఏర్పాట్లో మీ భాగస్వామ్యం కూడా ఉంది. కనుక ఇప్పుడు మళ్ళా వెళ్ళి వాళ్ళతో అర్జీలు ఇచ్చి, అయ్యా మీరు ఈ సమస్యని మీరు చట్టసభల్లో మాట్లాడండి, సమయం వచ్చినప్పుడు మాకు సహాయం చేయమని ఒక పక్కన కోరుతూ, ఇంకో పక్కన మనం అసోసియేషన్ ద్వారా ప్రభుత్వంతో మాట్లాడి ఒక రూపం వచ్చాక ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి కార్య సాధన ఈ రాబోయే వన్ ఆర్ టూ ఇయర్స్ లో చేస్తామని, చేసి తీరుతామని మీ అందరికీ హామీ ఇస్తూ దానికి సహకరించవలసిందిగా గౌరవ పార్లమెంట్ సభ్యులు, అసెంబ్లీ సభ్యులు, మంత్రి గారిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.